స్వీకరించవలసిందిగా కోరుతున్నాను. పోలీసు వీరుల యొక్క పేర్లతో కూడినటువంటి పుస్తకాన్ని గౌరవ అతిథి మన గౌరవనీయులు జిల్లా కలెక్టర్ మరియు మ్యాజిస్ట్రేట్ శ్రీ వి వినోద్ కుమార్ గారికి అందజేస్తారు. గౌరవనీయ వి వినోద్ కుమార్ ఐఏఎస్ వీరు గౌరవనీయ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ బి ఉమామహేశ్వర్ గారికి.
అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ ఈ రోజున ప్రతి సంవత్సరం మనం దేశవ్యాప్తంగా మావోయిస్టులు, ఉగ్రవాదులు తదితర అసాంఘిక శక్తులతో పాటు విధి నిర్వహణలో భాగంగా అల్లర్లు, అలజడుల్లో కీలక విధులు నిర్వర్తించి ప్రాణాలు అర్పించినటువంటి పోలీస్ సిబ్బందిని స్మరించుకుంటూ నివాళులు అర్పించేందుకు ప్రత్యేకంగా ఈ అక్టోబర్ ట్వంటీ ఫస్ట్న స్తుతి పరేడ్ని నిర్వహించి అమరులకి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాము. వాళ్ళకి మా యావత్ పోలీస్ యంత్రాంగం, రాష్ట్ర యంత్రాంగం తరఫున, జిల్లా యంత్రాంగం తరఫున పోలీస్ అమరవీరుల కుటుంబ సభ్యులకి మా ప్రత్యేక గౌరవ వందనాలు మరియు మా ప్రగాఢ సానుభూతిని తెలియజేసుకుంటూ జై హింద్.
ఈరోజు మన దేశ భద్రత కోసం ప్రాణత్యాగం చేసిన పోలీస్ వీరుల త్యాగాలను స్మరించుకునే రోజు. ప్రతి సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీన దేశమంతా వీర పోలీస్ సిబ్బందికి గౌరవంగా నమస్కరిస్తుంది. ఎప్పుడు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ అనేది ఒక special department. Police department family members అందరూ కూడా they're all brave citizens of India అని తెలియజేసుకుంటూ మీ అందరికీ మరొకసారి పోలీసుల అమర వీరుల స్మరణ దినోత్సవాన్ని నాకు ముఖ్య అతిథిగా పిలిచినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదములు. జై హింద్.
ముఖ్య అతిథి.
ప్రప్రథమంగా ఆంధ్రప్రదేశ్ Shri J Shantarao, D sub inspector M Ashok, constable S Benson Jeevan, constable P M R Koteswararao, Arunachal Pradesh constable Lance Naik Hasan Sahari Sunnam Karu Soditi.
Karnataka Sub Inspector Mahaboob Gutani Ahmad, S G S G Constable Subhash Chandra, Constable Azad Khan, Jasmeet Singh, Ravichandra Yellappa Tarala, B S F.
గౌరవ ముఖ్య అతిథులు శ్రీ వి వినోద్ కుమార్ గారు, డిస్ట్రిక్ట్ కలెక్టర్ మరియు మ్యాజిస్ట్రేట్, అదేవిధంగా గౌరవ Superintendent of Police Shri B Umamaheshwar I P S వారు, అదేవిధంగా గౌరవ స్థానిక ఎమ్మెల్యే గారు శ్రీ వేగేశన నరేంద్ర వర్మ గారిని స్మారక స్తూపం వద్ద పుష్పగుచ్చాలు అందజేయవలసిందిగా కోరుతున్నాను. అందరూ వచ్చిన అతిథులందరూ కూడా లేచి నిలబడవలసిందిగా కోరుతున్నాను. తదుపరి గౌరవనీయ ఎస్పీ గారు, ఎమ్మెల్యే గారు శ్రీ వేగేశన, తదుపరి పి గ్లోరియా గారు, గౌరవనీయ డిఎస్పీ చీరాల మొయి, తదుపరి ఏఆర్డిఎస్పి శ్రీ పి విజయసారథి గారు పుష్పగుచ్చాన్ని నివాళులర్పించవలసిందిగా కోరుతున్నాను. విధి నిర్వహణలో అమరులైనటువంటి వారిని స్మరించుకోవడం నేర పరిశోధన అజరామరమే. మన కళ్ళ ముందు నిత్యం ఏంటి పోలీస్ కాకి డ్రెస్ వెనకాల సరుకుదనం ఉన్నా ఆ డ్రెస్ వెనకాల ఉన్నది మనిషే కాబట్టి వారందరికీ మర్యాద, గౌరవం, విలువ చేస్తున్నటువంటి పోరాటాలు, వీరోచిత సాహస చర్యలను అంకితం చేసిన వారందరికీ పాదాభివందనం. అసూలు బాసిన భరతమాత ముద్దు బిడ్డలందరికీ జోహార్లు. ప్రపంచమంతా నిద్రలో ఉంటే ఇతరుల పరిరక్షణ కోసం కాపలా ఉంటారు. ఎండ, వాన, పగలు, రాత్రి జీవించి మరణించే పోలీసులకు అందు యూనిఫామ్ ఆఫీసర్స్ అందరూ శాల్యూట్లో ఉండవలసిందిగా కోరుతున్నాను. మిగిలినటువంటి అతిథులందరూ నిలబడి నిశ్శబ్దంగా ఉండవలసిందిగా కోరుతున్నాను.
ముందుగా ఇమ్మడిశెట్టి వెంకటేశ్వర్లు, పి శ్రీనివాసరావు గారు, ఎస్ఐ బి కుటుంబ సభ్యులు. గౌరవనీయులు శ్రీ మౌనుద్దీన్ గారు, పెరేడ్ కమాండర్, ముఖ్య అతిథుల నుంచి నిష్క్రమణకై అభ్యర్థిస్తున్నారు. ఫాలోడ్ బై మన జిల్లా కలెక్టర్ మరియు మ్యాజిస్ట్రేట్ శ్రీ వి వినోద్ కుమార్ గారు, గౌరవ ఎస్పీ శ్రీ బి ఉమామహేశ్వర్ గారు, వీరు జెండా ఊపి ఈనాటి అమరవీర స్మారక ర్యాలీని ప్రారంభిస్తారు.
జోహార్ పోలీస్ అమరవీరులకు, జోహార్, జోహార్ పోలీస్ అమరవీరులకు జోహార్. ఒక
సర్వీస్ని ఉపయోగిస్తూ అనివార్య కారణాల వల్ల కానీ విధుల నిర్వహణలో కానీ ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ప్రతి ఒక్కరూ పోలీసులు చేసేటువంటి త్యాగ ఫలితం.